Welcome to A P today news. మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలి. ఐద్వా విజయనగరం జిల్లా రాంభద్రపురం మండలం జీలుకువలస గ్రామంలో ఉయ్యాలలో ఉన్న ఐదు నెలల పసికందుపై అత్యాచారం చేసిన బోయిన ఎరకం దొరను కఠినంగా శిక్షించాలని, మహిళలకు రక్షణ కల్పించాలని, చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఐద్వా ఆధ్వర్యంలో గజపతి నగరం మండలం పురిటిపేట గ్రామం వద్ద రాస్తారోకో ఐద్వా జిల్లా ఉపాధ్యక్షులు సహాయ కార్యదర్శులు ఆర్ హరి కృష్ణవేణి వి లక్ష్మి చేశారు. అలాగే బంగారంపేట గ్రామంలో కె సుందరి నాయకత్వాన నిరసన కార్యక్రమం గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లక్ష్మి మరియు సుందరిలు మాట్లాడుతూ ఐదు నెలల పసికందుని అత్యాచారం చేయడం చాలా సిగ్గుచేటు అయిన విషయం. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ దుర్ఘటన జరిగింది. ఈ జిల్లాలో ఇలాంటి పసికందుపై జరిగిన అత్యాచారం ఇదే ప్రథమం. అత్యంత ఘోరాతి ఘోరంగా చేసిన దోషిని కఠినంగా శిక్షించాలని, జిల్లా అధికారులు శిక్ష వేగంగా అయ్యేటట్టు చూడాలని, భవిష్యత్తులో అత్యాచారాలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. మన నంద్యాలలో మూడు సంవత్సరాల పాపపైన ఈ రోజు మన జిల్లాలో ఐదు నెలల ఈ పాపపై అత్యాచారం జరిగింది. పసిపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అత్యాచారాలు, హత్యలు గత కొంతకాలంగా జరుగుతూనే పెరుగుతూనే ఉన్నాయి. మద్యం, మాదక ద్రవ్యాలను అరికట్టకపోవడం వలన అత్యాచారాలు పెరుగుతూ ఉన్నాయి. హోమ్ మినిస్టర్ అనిత గారు మహిళా రక్షణ చట్టాలపై దృష్టి పెట్టి రక్షణ కల్పించే దిశవైపు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఆ మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలి, ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని ఐద్వా డిమాండ్ చేస్తుంది. కార్యక్రమంలో రాములమ్మ, తెల్లపు అచ్చయ్యమ్మ, అరుణ, కంటూ శోభం కంటూ రిబ్కా, గీత, సీతమ్మ, గౌరమ్మ, శారద, రాధాలక్ష్మి, మేరీ కుమారి తదితరులు పాల్గొన్నారు.
మత్తు పదార్థాలను వెంటనే నియంత్రించాలి. అశ్లీల చిత్రాలను వెంటనే నియంత్రించాలి. మద్యము మత్తు మందులను వెంటనే నియంత్రించాలి. మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలి. జిందాబాద్ సిఐటియు. సుభాష్ని మాట్లాడుతుంది.
ఎవరు?
వీడియో తీసుకో, ఆ తర్వాత విన.
నిన్న జరిగిన సంఘటన మనం చాలా మంది చూసాము. తర్వాత రామభద్రపురం జీరికవలస గ్రామంలోను ఒక సంఘటన జరిగింది. ఐదు నెలల పాప ఉయ్యాల్లో పడుకున్న ఒక కమాందుడు వచ్చి చాలా హింస పెట్టి చాలా ఘోరంగా ఆ అమ్మాయిని బలాత్కారం చేశాడు. అది చాలా దురదృష్టకరము, ఆడజాతికే అవమానము. అలాంటిది ఆ మూర్ఖుడిని వెంటనే ప్రభుత్వం స్పందించి అతన్ని వెంటనే శిక్షించాలని కోరుతున్నాము. ఆయనకు ఉరి తీయాలని కూడా ఆయనకి తప్పులేదు. ఈరోజు ఆడపిల్ల నడి రోడ్డు మీద నడ్డానికే భయపడుతుంది. గాంధీ తాత చేసిన కలలన్నీ మనం అన్నీ అవన్నీ ఉట్టినే అయిపోయేవి. ఈరోజు ఆడదే స్వ స్వేచ్ఛగా తిరగలేకపోతుంది. కనీసము కనీసమైన ఈ మూర్ఖులందరూ ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేస్తున్నారు. అందుకోసమని ఐదు నెలల పిల్లని అంత ఘోరంగా చేసినందుకు చాలా బాధగా ఉన్నది. ఆ పిల్ల చూస్తే చాలా ఆడజాతికి ఇది అంగన్వాడీ హెల్పర్ల యూనియన్ తరఫున, టీచర్ల యూనియన్ తరఫున, సిఐటి యూనియన్ తరఫున అందరం బాధాకరంగా వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు గాంధీ తాత గారికి వినతిపత్రం అందించుతున్నాము. ఇంకా ఇంకోసారి ఇలా జరగకుండా ఉండడానికి కోసము కఠినమైన చర్య తీసుకోవాలని మేమందరము ఐసిడిఎస్ తరఫున, సిఐటి యూనియన్ తరఫున మేమందరం ప్రభుత్వానికి అందజేస్తున్నాం. ఈరోజు మళ్ళీ పుట్టిన వెంటనే పుట్టిన పిల్లలకి అలా చేస్తున్నారు కాబట్టి మనం మన పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆడపిల్లలు అనేది ఒంటరిగా పంపించకూడదు. తండ్రి అవ్వచ్చు, అన్నదమ్ముడు అవ్వచ్చు, కనీసం ఫ్రెండ్ అవ్వచ్చు, తోబుట్టువులు అవ్వచ్చు, మగవాడు అనే దగ్గరికి ఏ ఆడపిల్లని పంపించకూడదు. ప్రతి తల్లిదండ్రులు కూడా ఇది జాగ్రత్తగా ఆలోచించి ఆ పిల్లలు కాపాడుకోవాలి. ఒకవేళ ఎవరి దగ్గరికైనా తోడు పంపించిన తల్లితోటే వెళ్ళాలి, అన్నదమ్ముడితో కూడా వెళ్ళకూడదు. ఆ టైంకి ఏ విధమైన వాళ్ళకి మూర్ఖత్వం వస్తుందో, కామాంధులు ఉన్నారు. అందుకోసం ప్రతి పిల్లలు అంగన్వాడీ పిల్లలు అవ్వచ్చు, స్కూల్ పిల్లలు అవ్వచ్చు, ఏ ఆడపిల్లనైనా సరే తల్లే దేబెట్టాలి, తల్లే తీసుకెళ్ళాలి. మళ్ళీ అంగన్వాడీ టీచర్లు వాళ్ళు తల్లికే ఒప్పచెప్పాలి. ఎందుకంటే మగవాళ్ళ తోడైతే మాత్రం వద్దు, ఎవరు ఇవ్వద్దు. ఈరోజు పుట్టిన పిల్లకి అలా చేసేటప్పుడు ఎనభై సంవత్సరాల అమ్మమ్మైనా నాయనమ్మైనా ఏ ఆడదాన్ని ఉంచేటట్టు లేదు ఈ ఈ మూర్ఖులు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడాను మీరు ఆడపిల్లని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుతున్నాను.
ప్రజలారా, మొన్న మన జిల్లాలో రాంభద్రపురం మండలంలో జీలిగివలస గ్రామంలో ఐదు నెలల పసికందు పైన నలభై సంవత్సరాల కామాంధుడు అత్యాచారం చేశాడు. ఇది మానవ జాతికే ఈరోజు సమాజం సిగ్గుపడే విధంగా ఈ సంఘటన జరిగింది. కాబట్టి ఆ మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలని వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి త్వరితంగా శిక్ష పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే నిన్నను నంద్యాలలో మూడు సంవత్సరాల పసిపాప పైన అత్యాచారం జరిగింది. ఈ రోజు మన జిల్లాలో జరిగింది. చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు ఈ రోజు హత్యలు, అత్యాచారాలు విపరీతంగా పెరుగుతున్నాయి. కాబట్టి వీటన్నింటినీ ప్రభుత్వం వెంటనే అరికట్టాలని చెప్పి ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మంచినీళ్ళు దొరకడం లేదు, కానీ మందు, గంజాయి, మత్తు పదార్థాలు విపరీతంగా దొరుకుతున్నాయి. కావున ఈ అత్యాచారాలకి, హత్యలకి ఈ మద్యము, గంజాయి ప్రధాన కారణంగా ఉంది. నియంత్రించాలి, మద్యాన్ని నియంత్రించాలి. ఐదు నెలల పసిపాపపై అత్యాచారం చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలి. మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలి. మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలి.
నా పేరు కంటు సుందరి, బంగారంపేట గ్రామానికి చెందిన ఐద్వా నాయకురాల్ని. మొన్న రాంభద్రపురం మండలంలో జీలికవలస గ్రామంలో ఐదు నెలల పాపని అత్యాచారం చేశాడు. ఆ దోషిని కఠినంగా శిక్షించాలని, అలాగే ఈ జిల్లాలో ఇలాంటి దుర్మార్గ సంఘటన జరగడం ఇదే తొలిసారి. కావున జిల్లాలో కలెక్టర్ గారు, డిఎస్పి గారు స్పందించి అతన్ని కఠినంగా శిక్షించాలి. ఇలాంటివి జరగకుండా చూడాలని కోరుచున్నాం. ప్రభుత్వం మారిన పిల్లలపైన, మహిళలపైన, ముసలోళ్ళపైన హత్యలు, అత్యాచార్యాలు జరగకుండా తగ్గడం లేదు. ఇప్పుడు ప్రభుత్వం మహిళలు రక్షించాలని కోరుచున్నాము. ఇప్పుడు ప్రభుత్వం మహిళలను రక్షించాలని కోరుచున్నాం.
Very good.